ఓం శ్రీమతే రామానుజాయ నమః. పాశురం పదిహేడు.
அம்பரமே தண்ணீரே சோரே அறம் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய். அம்பரமூடறுத்து ஓங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காதெழுந்திராய். செம்பொற்கழலடிச் செல்வா பலதேவா உம்பியும் நீயுமறங்கேலோரெம்பாவாய். அம்பரமே தண்ணீரே சோரே அறம் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய். அம்பரமூடறுத்து ஓங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காதெழுந்திராய். செம்பொற்கழலடிச் செல்வா பலதேவா உம்பியும் நீயுமறங்கேலோரெம்பாவாய். ஸ்ரீ ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணம்.
భావము: ద్వారపాలకులు గోపాంగనలను లోనికి అనుమతించక వారు మొదట అన్న వస్త్ర తీర్థాదులను ధర్మబుద్ధితో దానము చేసే నందగోపులను స్వామి మేలుకొనమని ప్రార్థించారు. తరువాత ప్రబ్బలి తీగ వంటి స్త్రీలకందరకును తీగవలే ముఖ్యమైన దానా, గొల్లకులమునకు మంగళదీపము వంటిదానా, మాకును స్వామినివైన ఓ యశోదమ్మ లేమ్మా అని వేడుకొనిరి. ఆకాశమంత ఎత్తుకెదిగి సమస్త లోకాలను కొలిచి దేవతలకే రాజైన ఓ నిద్ర చాలునయ్యా మేలుకో అని ప్రార్థించిరి. నిద్ర లేవకుండుట చూచి బలరాముని లేపక తప్పు చేసితిమని ఎరిగి మేలిమి బంగారు కడియములతో శోభించు పాదయుగళిని గల ఓ బలరామ, నీ తమ్ముడు శ్రీకృష్ణుడును నీవును ఇంకనూ నిదురించుట తగదు. కావున శీఘ్రమే లేచి రండు అని క్రమము తప్పక మేలుకొలుపుచున్నారు. వారి కృపను వేడుకొనుచున్నారు.